హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, జొన్న రొట్టె దొండకాయ కూర టేస్ట్ మాత్రం సూపర్ ఉంది.
అవును.
కాబట్టి కొంచెం లైట్గా మాడింది, అడ్జస్ట్ చేసుకోవాలి, లేకపోతే మనం అడ్జస్ట్ అయిపోతాం లేడీస్ దగ్గర.
ఇగో ఆయన అయితే జొన్న రొట్టె తింటుండు ఈరోజు, చాలా రోజుల తర్వాత కదా, చాలా రోజుల తర్వాత అయితే తింటుండు. మీకు ఎంతమందికి జొన్న రొట్టె ఈ కర్రీ అంటే ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరి
అందరూ కూడా కామెంట్ చేయండి, తప్పకుండా మీ కామెంట్కి అయితే రిప్లై ఇస్తాం. ఇంకొక చిన్న విషయం ఏంటంటే అందరూ హెల్తీ ఫుడ్ తినండి, మంచి ఫుడ్ తీసుకోండి. వర్షాలు కూడా పడుతున్నాయి, జాగ్రత్తగా ఉండండి. వర్క్ చేసే వాళ్ళైతే మంచి బలంగా తినండి.
ఇది ఎన్నో వీడియో, ఇదైతే రెండో వీడియో, మూడో వీడియో, అందుకే నాకైతే వస్తు నవ్వు వస్తుంది. అందరూ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.